Hi guys, welcome back to my channel. ఎప్పుడు చేసుకునే ఎగ్ మసాలా కర్రీని కొంచెం డిఫరెంట్గా కొత్తిమీర ఎగ్ మసాలా కర్రీలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఈ గ్రేవీ వల్లే ఈ కర్రీకి టేస్ట్ అంతా రైస్లోకి చపాతీలోకి ఈ గ్రేవీ అయితే చాలా చాలా బాగుంటుంది. కొత్తిమీర ఎగ్ మసాలా గ్రేవీ అయితే ఇలా ఉంటుందన్నమాట. సో ఈ మసాలా కోసం ఆనియన్స్, అల్లం, పచ్చిమిర్చి, జీడిపప్పు, వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొత్తిమీర కట్ చేసినవి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కాక ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడెక్కాక మనం మసాలా కోసం చూపించినవన్నీ వేసుకోవాలి, కొత్తిమీర తప్ప. అన్నీ వేసి మీడియం ఫ్లేమ్లోనే ఉల్లిపాయ ముక్కలు మగ్గేంత వరకు మూత పెట్టి వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే ఒక 3 to 4 minutes కల్లా మనకి ఉల్లిపాయ ముక్కలు అయితే మగ్గిపోతాయి. సో ఈ విధంగా మనకి ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోతే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనిద్దాం. అవి చల్లారాక ఒక మిక్సీ జార్లో ఆ ఉల్లిపాయ మసాలా అన్నీ తీసుకొని కొంచెం జీలకర్ర, అందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఉంది కదా, నేను ఒక కట్ట కొత్తిమీర అయితే తీసుకున్నాను, మీడియం సైజులో ఉంది. సో ఆ కొత్తిమీర అంతా వేసుకొని వాటర్ వేయకుండానే మసాలా పేస్ట్లా మెత్తగా చేసుకోండి, సరిపోతుంది. చూసారా, ఇలా మసాలా అయితే రెడీ అయిపోయింది కదా. ఈ మసాలా వల్లే మనకి కర్రీ టేస్ట్ అంతా బాగుంటుందన్నమాట. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక ముందుగా బాయిల్ చేసుకున్న ఎగ్స్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసేటప్పుడే కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం, కొంచెం సాల్ట్ ఇలా వేసి ఫ్రై చేసుకుంటే మనకి ఎగ్స్కి ఉప్పు కారం అది బాగా పడుతుందన్నమాట. సో చాలామందికి ఎగ్స్ని ఫ్రై చేయడం ఇష్టం ఉండదు. సో అలా ఇష్టం లేని వాళ్ళు నార్మల్గా కూడా చేసేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా ఎగ్స్ ఫ్రై అయిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో 3 స్పూన్స్ దాకా ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది, బట్ టేస్ట్ బాగుంటుంది. హోల్ గరం మసాలా, బిర్యానీ ఆకు, చెక్క, మిరియాలు, లవంగ, ఇలాచి వేసుకుని అవి కొంచెం ఫ్రై అవ్వగానే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, కొత్తిమీర ఆనియన్ మసాలా, అది వేసుకొని ఫ్రై చేసుకోండి. లైట్గా పచ్చివాసన పోయేంత వరకు, ఆల్రెడీ వేయించినవే కనుక మనకు అంత ఎక్కువ టైం అయితే పట్టదు, తొందరగానే ఫ్రై అయిపోతుంది మసాలా. ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్న టైంలోనే కొంచెం సాల్ట్, ఇందులో మనం సాల్ట్ వేయలేదు కనుక సో ఇప్పుడు సాల్ట్ వేసుకోండి. కారం కూడా సరిపోయిందో లేదో ఇప్పుడే చూసుకోండి. ఒకవేళ సరిపోకపోతే పచ్చిమిర్చి వేసాం కదా, ఆ కారం సరిపోకపోతే కారం అయితే ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. కొత్తిమీర egggravy కర్రీ కదా, సో గ్రీన్ కలర్లో ఉంటేనే బాగుంటుందని చెప్పి నేను పచ్చిమిర్చినే నా టేస్ట్కి సరిపడా వేసాను. మీరు ఇందులోనే మెయిన్ బటర్ వేయడం వల్ల ఆ రిచ్నెస్ వస్తుంది అండ్ రెస్టారెంట్ స్టైల్లో గ్రేవీ అనేది అలా అనిపిస్తుంది అనమాట. బటర్ మాత్రం అస్సలు మిస్ చేయొద్దు. ఒక క్యూబ్ దాకా బటర్ వేసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది.
అండ్ బటర్ వేసి మసాలాని ఆ బటర్లో వేయించిన తర్వాత ఆయిల్ సపరేట్ అయినంత వరకు వేయించుకోండి. చూసారా, బాగా వేగిపోయింది కదా మసాలా. ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్న టైంలో ఆల్రెడీ మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవి వేసేసి వాటర్ కొంచెం వేసేసి ఆ మసాలాలో ఎగ్స్ని అయితే ఉడికించుకుందాం. ఎగ్స్కి నేను ఆల్రెడీ చాకుతో చిన్న చిన్న ఘాట్లలో పెట్టాను, అంటే ఆ మసాలా అంతా లోపలికి వెళ్ళాలని చెప్పి. ఎగ్స్ ఒక 5 మినిట్స్ ఉడికాక ఇప్పుడు ఇందులోనే హాఫ్ కప్ దాకా పెరుగు వేయడం అస్సలు మిస్ చేయొద్దు, చాలా చాలా బాగుంటుంది. పెరుగు బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోండి. ఇందులోనే ఒక స్పూన్ దాకా ధనియాల పౌడర్ అండ్ హాఫ్ స్పూన్ దాకా గరం మసాలా పౌడర్. ఇంకా కర్రీ అయిపోతుంది అనే టైంలో ఈ రెండు మసాలాలు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని గ్రేవీ దగ్గరగా అయ్యాక మీకు ఏ కన్సిస్టెన్సీలో కావాలంటే అప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర egggravy కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకొని చపాతీతో కానీ రైస్తో కానీ తింటే వావ్, చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ ఏమనిపించిందో అనేది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుందన్నమాట. Thank you for watching.